LEADERS NEWS కి స్వాగతం. రాజంపేట వైష్ణవి కాలేజీలో వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఎల్ఎన్టీ కంపెనీ వారి జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ట్రైనింగ్ పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధ్యక్షులు పోలా శ్రీనివాసరెడ్డి, కౌన్సిలర్ నవీన్ కుమార్, మాజీ డీసీఎంఎస్ అధ్యక్షులు దండు గోపి, దాసరి పెంచలయ్య, పాపినేని విశ్వనాథ్ రెడ్డి, నరేష్ పాల్గొన్నారు.
మున్సిపల్ చైర్పర్సన్, అదేవిధంగా కౌన్సిలర్, ఇంకా మిగతా పెద్దలకు, ఈ కార్యక్రమానికి చేసిన పాత్రికేయులు, అదేవిధంగా యువతకు మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎల్ఎన్టీ కంపెనీ వారు ఈ ప్రాంతంలో ఉండే నిరుద్యోగ ఒక మంచి ఆలోచనతో ఇక్కడ జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. గతంలో కూడా మనం చాలాసార్లు పెద్ద పెద్ద జాబ్ మేళాలు కూడా నిర్వహించాం. దాదాపు పది కంపెనీలు, ఇరవై కంపెనీలు ఇక్కడ రాజంపేట పిలిపించి ఒకసారి టిఎస్ఆర్ కళ్యాణ మండపం, పెద్ద కళ్యాణ మండపంలో చాలా కూడా గతంలో నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఈసారి వాళ్ళ పాపం మనం పిలవకుండా వాళ్ళే వచ్చి మేము మీకు జాబ్ మేళా ఇప్పుడు నిర్వహిస్తామని వాళ్ళే అడగడం, మనమేమీ లేకుండా ఈ కాలేజీకి వచ్చి మన పోలా శ్రీనివాస రమణారెడ్డి గారు వాళ్ళు మన వాళ్ళు జరుపుకునేదానికి వాళ్ళు అవకాశం ఇవ్వడం, ఆ కంపెనీ వాళ్ళే వాళ్ళే అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు, వాళ్ళే అన్నీ చేసుకొని ఏదో మనం గెస్ట్గా వచ్చాము తప్పక మనం ఏం లేదు, వాళ్ళే చేసుకోవడం. చాలా యాక్టివ్ శంకర్ అయితేనేమి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు కూడా ఉత్సాహంగా అన్ని ముందుకు పోతూ ఉంటాడు. మీరు వీలైనంత మంది ఈ కంపెనీలో ఉద్యోగ అవకాశాలు పొందాలని, ఎందుకంటే మీ ఎల్ఏ కంపెనీ ఎల్ఎన్టీ కంపెనీ అనేది ఒక మంచి కంపెనీ, పెద్ద కంపెనీ. ఎందుకంటే మీకు ఈ రోజు ఏం చెప్తారో దాని మాట ప్రకారమే మీ శాలరీ కావచ్చు, మీకు ఇచ్చే అలవెన్సులు కావచ్చు, జీతభత్యాలు అన్నీ కూడా ఈ రోజు ఏం చెప్తారో దాని మీద మాట మీద నిలబడి వాళ్ళు పూర్తి చేయడం జరుగుతుంది. ఎవరైనా మీ క్వాలిఫికేషన్ ప్రకారం మీరు ఎక్కడ ఏ ఉద్యోగం దీనికి సరిపోతారో ఆ ఉద్యోగాన్ని పొందాలని బాగా మీరు, ఎందుకంటే మీకు ఫస్ట్ అసలు ఇప్పుడే మీరు బయటకు ఎడ్యుకేషన్ అయిపోయి బయటకు వచ్చారు ఈరోజు. ఎందుకంటే ఒక కంపెనీలో మీరు భవిష్యత్తులో వేరే పోవాలన్నా కూడా ఎల్ఎన్టీలో కంపెనీలో మీరు కొద్ది రోజులు పనిచేశారంటే ఆ విలువ ఉంటుంది. ఎందుకంటే వేరే వాళ్ళు కూడా ఇంకా కూడా మీకు మంచి అవకాశాలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. మీరు ముందుగానే ఒక మంచి కంపెనీలో పనిచేసేదానికి మీకు కూడా ఒక అన్ని అర్హతలు ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ కంపెనీ వారు అవకాశం ఇస్తారు. తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు ఇంకా ఉన్నత స్థాయి చేరాలని మనసారా నేను కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై హింద్.